అందరికీ హాయ్ అండి, welcome back to my channel Quick Recipes Telugu. ఇవాల్టి రెసిపీ వచ్చేసి చిట్టి చిట్టి పెసరగారెలు. మధ్యలో మధ్యలో అల్లం, పచ్చిమిర్చి, ఆనియన్ ఫ్లేవర్స్ తగులుతుంటే చాలా టేస్టీగా ఉంది. ఈ చిట్టి చిట్టి గారెలు సింపుల్ ప్రాసెస్లో టేస్టీగా నేను ఎలా చేశానో ఈ వీడియోలో చూపిస్తాను రండి. ఇక్కడ నేను ఒక గ్లాస్ వరకు పెసరపప్పును తీసుకున్నాను. గారెలు చేసుకోవడానికి పెసరపప్పు ఒక 3-4 అవర్స్ వరకు నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఈ పెసరపప్పులో వాటర్ పోసి ఒక 4 అవర్స్ వరకు నానబెట్టుకుందాం. పెసరపప్పు మొత్తం మునిగేలా వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసి మూత పెట్టి ఒక 4 అవర్స్ వరకు నానబెట్టుకోవాలి. 4 అవర్స్ తర్వాత ఈ పెసరపప్పుని శుభ్రంగా 2-3 సార్లు వాష్ చేసుకొని మిక్సీ జార్లోకి షిఫ్ట్ చేసుకుందాం. ఈ పెసరపప్పుని మెత్తగా ఏమి గ్రైండ్ చేసుకోవద్దు, ఈ విధంగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. గ్రైండ్ చేసేటప్పుడు వాటర్ ఏమీ యాడ్ చేసుకోవద్దు. ఒక 4 టేబుల్ స్పూన్ వరకు పెసరపప్పు మనము ముందుగానే తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ పెసరపప్పుని మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పెసరపిండిలోకి కలుపుకొని ఒకసారి మిక్స్ చేసుకుందాం. ఇలా చేస్తే గారెలు క్రిస్పీగా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని ఒక మీడియం సైజ్ ఆనియన్, 4-5 పచ్చిమిర్చి, కొద్దిగా అల్లం, 2 రెమ్మల వరకు కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసి ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ సరిపోకపోతే పిండిలో చూసి తర్వాతకి వేసుకోండి. ఇప్పుడు వీటన్నిటిని ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా మిక్సీ పట్టుకోవద్దు, కొద్దిగా కచ్చా పచ్చగా మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ పేస్ట్ని మనం పిండిలో మిక్స్ చేసుకుందాం. మొత్తం కలిసేలా ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం పక్కన స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపోయినంత ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత కొద్దిగంత పిండి తీసుకొని మధ్యలోకి ఈ విధంగా హోల్ చేసి గారెలు వేసుకోవడమే. ఈ గారెలు అనేది మీడియం ఫ్లేమ్లో మనం కుక్ చేసుకోవాలి. అలా అయితేనే లోపల పిండి పిండిగా అస్సలు ఉండదు, మంచిగా కుక్ అవుతుంది. లోపల బయట బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు మనం డీప్ ఫ్రై చేసుకోవాలి. గారెలు వేయంగానే ఎంబటే గరిటె పెట్టి కలపొద్దండి. ఒక 1 మినిట్ అయిన తర్వాత మనం కలుపుకోవాలి.
ఇప్పుడు ఈ విధంగా కలర్ చేంజ్ అవుతున్నప్పుడు మనం టర్న్ చేసుకుందాం. బ్రౌన్ కలర్లో వచ్చిన తర్వాత సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసుకోవడమే. అంతేనండి, సింపుల్ అండ్ టేస్టీ గారెల రెసిపీ రెడీ అయిపోయింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి టేస్ట్ మీకు ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నట్టయితే please subscribe to Quick Recipes Telugu. మరో కొత్త రెసిపీతో రేపు కలుద్దాం. Until then, bye.